మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి.
ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ఐకాన్ ఆస్ట్రాలజర్ గట్టుపల్లి సురేష్ బాబు గారు ఉన్నారు. సో జనవరి మాసం కర్కాటక రాశి వాళ్ళకి ఏ విధంగా ఉంటుందో గురువుగారిని అడిగి తెలుసుకుందాం. నమస్కారం గురుగారు.
జై శ్రీమన్నారాయణ.
2026 జనవరి మాసం విశేషంగా కర్కాటక రాశి వాళ్ళకి ఈ మాసం ఎటువంటి అదృష్టాన్ని తీసుకురాబోతుంది, ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి వీళ్ళు?
ముందుగా మన ఛానల్ ప్రేక్షకులందరికీ, వీక్షించే అందరికీ కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఇది ఆంగ్లంలో అయితే కనుక హ్యాపీ న్యూ ఇయర్. నాకు ఈ రెండు లాంగ్వేజ్లు వచ్చప్ప, వేరే అయితే రాదు. అలానే మన ప్రేక్షకులకి రెండు లాంగ్వేజ్లు అర్థమైతే నేను అనుకుంటా ఉన్నాను. అలానే కర్కాటక రాశి, ఈ కర్కాటక రాశి అనగానే మనకి గుర్తొచ్చేది ఏమిటి అంటే కనుక మొండి స్వభావం, చలాకీ తత్వం, ఏదైనా సరే సాధించగలుగుతాను అనేటువంటి మోటివేషన్. వీరి దగ్గర వీరికి వీరే మోటివేషన్స్ అనమాట. అందుకే ఎక్కువగా కర్కాటక రాశి వారు మోటివేషన్ క్లాసెస్ చెప్తూ ఉంటారు. దరిద్రులు, వాళ్ళ గురించి అవసరం లేదు. ఇక ఎట్లా అంటే రామాయణాన్ని తీసుకొస్తారు, భారతాన్ని తీసుకొస్తారు, చివరికి ఏం చెప్తారో కూడా అర్థం కానటువంటి మోటివేషన్స్ చాలామంది ఉన్నారు. వాళ్ళందరూ బిజినెస్ చేసేవారు. అలా కాకుండా నిజమైనటువంటి మోటివేషన్ చెప్పాలి, ఎదుటి వాళ్ళని మిస్కరీ చేయాలి కాదు, వాళ్ళని మనసుని నొప్పించాలి, నొప్పించకుండా మనం వ్యవహార పూర్తి చేయాలి అనుకునేటువంటి మోటివేషన్ చెప్పాలంటే కనుక ఒక కర్కాటక రాశి వారికి మాత్రమే సొంతం. అలాంటి మోటివేషన్ క్లాసులు చెప్పేసి ఎంతోమందిని మార్చినటువంటి ఒక చాలామంది ఉన్నారు కర్కాటక రాశిలో పుట్టిన వారు. చెప్పుకుంటూ పోతే రోజంతా వస్తుంది. కాకపోతే అలాంటి శక్తి యుక్తులు కలవటువంటి మనుషులు, ఎదుటి వ్యక్తి మనసుని అర్థం బాగా చేసుకోగలటువంటి వ్యక్తులు ఎవరైనా ఉన్నారంటే కనుక కర్కాటక రాశి వారు ఉన్నారు. ఎవరైనా ఇంట్లో కర్కాటక రాశిలో వాళ్ళని చేసుకున్నా, కర్కాటక రాశి వాళ్ళు భార్య అయినా, కర్కాటక రాశి వారి భర్త అయినా కూడా ఆ కుటుంబం చాలా వెదజల్లుతూ ఉంటుంది. వేపాకు చెట్టు కాదు, కొరేపాకు చెట్టులా ఉంటుంది. కాబట్టి అలాంటి కర్కాటక రాశి వారికి ఈ 2026 సంవత్సరం జనవరి మాసం ఈ 10వ తారీఖు నుంచి 18వ తారీఖు వరకు మారేటువంటి గ్రహచర్య. ఈ గ్రహాల వలన శని భగవానుడు, శుక్రుడు, బుధుడు, రవి, చంద్రుడు, అలానే కుజుడు, ఈ యొక్క 6 గ్రహాలు మారుతూ ఉన్నాయి. ఈ 6 గ్రహాల మార్పిడి వలన పంచగ్రహ కూటమి అనేది ఏర్పడుతూ ఉంది మకర రాశిలో. ఇప్పుడు జనవరి 18వ తారీఖున ఈ పంచగ్రహ కూటమి తర్వాత రోజు నుంచి కర్కాటక రాశి వారికి పట్టిందల్లా బంగారమే అదృష్టం అని చెప్పొచ్చు. అలా అని చెప్పేసి అని పోయే పోయే వాళ్ళని పట్టుకోవడం కాదు. ఇక ఏ వస్తువు పట్టుకున్నా, మట్టి పట్టుకున్నా, బంగారం పట్టుకున్నా బంగారమే అవుతుంది. ఇక వీరికి చూస్తూ చూస్తూ ఉంటేనే కర్కాటక రాశి వాళ్ళకి ఇంత అదృష్టం ఏంది, అసలు ఇది సాధ్యమా అనుకున్నారు. ఖచ్చితంగా సాధ్యమే. ఎందుకంటే కనుక ఒక్కటే ఒకటి సాధ్యపడదు. ఎడ్యుకేషన్ పరంగా, విదేశాల పరంగా కొంతమైతే నష్టపోతారు, ఇబ్బంది పడతారు, మోసం చేస్తారు. ఎందుకంటే 12వ స్థానంలో గురు భగవానుడు ఉన్నాడు. అతను ఒక 2020 సంవత్సరం జూన్ జూలై వరకు కూడా అక్కడే కొనసాగుతూ ఉంటాడు. కాబట్టి ఆ ఒక్కటి మాత్రం కొంచెం ఇబ్బంది. ఇంకోటి, ఎదుటి వ్యక్తుల నుంచి డబ్బు ఇచ్చి మోసపోతారు. వాటిల్లో అయితే కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఇకపోతే సొంతగా తీసుకోవాల్సినటువంటి నిర్ణయాలు, సొంతగా తీసుకున్నటువంటి నిర్ణయాలు ఆచరణ చేసేటువంటి నిర్ణయాలు, మూడో వ్యక్తి దాంట్లో ఇన్వాల్వ్ అవ్వకుండా ఉండేటువంటి నిర్ణయాలు, ఇక తనకు తానే చేసుకునేటువంటి కార్యాచరణ, తనకి తానే లాస్ అయినా లాభమైనా సరే తనకు తానే సృష్టించుకునేటువంటి ప్రపంచం, తను ఏదనుకుంటే అది చేసుకునేటువంటి విషయాలు, ఇవన్నీ తనకు తానే చేసుకోగలిగితే కనుక ఖచ్చితంగా లాభమే ఉంటుంది. మరో వ్యక్తిని నమ్మినా, మరో వ్యక్తికి పని అప్పచెప్పినా సరే దాంట్లో లాస్ అయి అవుతుంది. ఎట్లా అంటే చూసి రమ్మంటే కాల్సి వచ్చారంటారు కదా, నిజంగానే కాల్సి వస్తారు. అందుకని వీరు చూసుకొని వస్తే సరిపోతుంది. వేరే వాళ్ళ నమ్మకంతో ఉన్నప్పటికీ కూడా వీరికి సంబంధించిన పనులు కావచ్చు, కార్యాచరణ కావచ్చు, ఆఫీస్ వర్కాలు కావచ్చు, ఏదైనా సరే కనీసం అట్లీస్ట్ జిరాక్స్ అయినా సరే వేరే వాళ్ళని వాడుకోకూడదు, వేరే వాళ్ళకి చెప్పకూడదు. శాలరీ ఇస్తున్నా సరే మీ పని మీరు చేసుకోవడం ఉత్తమం, మంచిది. ఎందుకంటే ఎక్కడ తప్పిపోతుందో తెలియదు, ఎక్కడ మోసపోతారో తెలియదు ఈ మాసంలో. కాబట్టి 18వ తారీఖు తర్వాత ఎలాంటి రంగంలో అడుగు పెట్టవచ్చు. కానీ కొత్తగా ఓపెనింగ్ చేయాలి హిందూ అంటే కనుక హిందూ సాంప్రదాయ ప్రకారంగా అయితే కనుక మోఢ్యాల్లో కొత్త రకమైనటువంటి వ్యాపారాలు అయితే చేయరు. ఫిబ్రవరి 19 వరకు కొనసాగేటువంటి మోఢ్యమే ఉంది కాబట్టి. కానీ గ్రహాచరణ, గ్రహానికి సంబంధించిన విషయాల ప్రకారంగా చూస్తే ఈ 18వ తారీఖు జనవరి మాసం నుంచి చాలా బాగుందని చెప్పొచ్చు. ఇక 14, 15, 16 తారీఖు వచ్చేటువంటి పర్వదినాలు, ఇక్కడ పితృదోషాలు కూడా వీరికి కర్కాటక రాశి వారు కదా, పితృదోషాలు చాలా గొప్పగా ఉంటాయి వీరికి. ఆ పితృదోషాల వల్ల ఎక్కడికి వెళ్ళేటువంటి దానికి లేదు, ప్రతిదానికి అడ్డంగా వస్తూ ఉంటాయి, శుభకార్యాలు అవ్వవు, ఎక్కడైనా మాట మంత్రి వస్తూ ఉంటుంది, మోసపోతూనే ఉంటారు, చికాకు చిరాకులు కూడా ఉంటాయి. కాబట్టి ఆ పితృదోషాలకి సంక్రాంతి పర్వదినాలన కనుక తీర్చుకొని ఆ కార్యాచరణ తీర్చుకొని ఎక్కడైనా నదీ స్థానం, సముద్ర స్థానం, ఏరు, సెలయేరు, కాలువ, బ్రహ్మగుండాలు లాంటి వాటిల్లో ఎక్కడైనా కార్యాచరణ అక్కడే కార్యక్రమాలు చేసి స్నానం చేస్తే కనుక ఖచ్చితంగా ఆ పితృదోషాలకు సంబంధించినటువంటి విషయాలు కూడా కొంతమేర తగ్గిపోతాయి. ఆర్థిక సంబంధించిన విషయాలు కూడా పోవాలంటే కనుక వీరికి ఇష్టమైనటువంటి పదార్థం ఏదైనా ఉంది అంటే కనుక తీసుకుపోయి భార్యనో భర్తనో పిల్లలనో కాదండి వదలాల్సింది, తినేటువంటిది ఇష్టమైనది అంటే మనం భుజించేటువంటి వస్తువు ఏదైనా ఉంది అంటే కనుక అది మనం ఎక్కడైతే స్నానం ఆచరిస్తామో ఆ స్నానం ఆచరించేటువంటి నదిలో కావచ్చు, కాలువలో కావచ్చు, ఇది కూడా దేవుడా నాకు దయించి నాకు అనుకున్నటువంటి పనులు ముందుకెళ్ళేలాగా, నాకు ఎటువంటి కర్మలు వచ్చేలా కాకుండా మా పూర్వీకులు చేసినటువంటి తప్పులకి నాకు సంబంధం లేదు, నాకు తెలియదు అంటే అంటారు, కరెక్ట్గా అంటారు. ఎందుకంటే ఆస్తులు అయితే తీసుకుంటారు కదా, కర్మలు తీసుకోరు. కాబట్టి కర్మలు నీళ్ళలో వదిలిపెడుతూ దాంతోపాటు మనకి ఇష్టమైనటువంటి పదార్థం ఏదైతే ఉందో ఏదైనా వదలొచ్చండి, బీర్లు ఆ మందులు కాదండి, ఏదైనా అంటే మనం భుజించేటువంటి వస్తువులు మాత్రమే. మళ్ళీ కోళ్ళని మేకలు తీసుకెళ్ళకూడదు, ఓన్లీ వెజిటేబుల్స్ అలాంటి నదిలో తీసుకుని వెళ్ళేసి దేవుడా జన్మలో నేను ఇది ముట్టుకోను, నాకు ఆ పాపాలు కర్మలు మా పెద్దవాళ్ళు చేసినటువంటి తప్పులు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా దీంతో పటాపంచలైపోవాలి నాయన అనుకుంటే ఆ రోజు నుంచి మనకి ఎన్నో కార్యాలు ముందుకు వెళ్ళిపోతూ ఉంటాయి. శుభకార్యాల్లో పాల్గొనడం, శుభకార్యాల్లో మనకి జరుపుకోవడం, అలానే పేరు ప్రఖ్యాత హోదా రావడానికి కొంతమేర ఆస్కారం అయితే ఉంటుంది. ఈ సంక్రాంతి రోజున చేసుకోవడం వల్ల, ఈ కనుమ రోజున చేసుకోవడం వలన, ఈ భోగి రోజు చేసుకోవడం వలన కూడా ప్రతిఫలం ఉంటుంది. ఎందుకంటే కనుక మరుసటి రోజున 18వ తారీఖునే గ్రహాలన్నీ సానుకూలంగా మారిపోతున్నాయి. కాబట్టి ఈ చిన్న కార్యాచరణ చేసుకుంటే కనుక పెద్ద ఖర్చు అవ్వదు. మన దగ్గర అంత లేదు అంటే కనుక నువ్వులు బియ్యం పిండి తెచ్చుకొని తర్పణ వదలవచ్చు. గరిక బియ్యం పిండి నువ్వులు తెచ్చుకొచ్చి పెద్దవారికి తర్పణ వదిలినా కూడా ఎన్నో రకాలైనటువంటి ఎన్నో కోట్ల కోట్ల సంవత్సరాల నుంచి ఉన్నటువంటి కర్మలన్నీ కూడా ఇలా చిటికలో పటాపంచలైపోతే ఏదైనా బ్రాహ్మణత్వం దగ్గర చెంతకు చేరేసి ఈ యొక్క కార్యక్రమాన్ని చేసుకున్నట్టయితే కనుక వారికి ఎన్నడూ లేనటువంటి అదృష్టాన్ని చవి చూసేలా కనిపిస్తూ ఉన్నారు.
ఉద్యోగపరంగా, వ్యాపార పరంగా ఎలా ఉంటుంది గురుగారు?
వ్యాపార పరంగా అయితే కనుక చాలా చాలా బాగుంటుందని చెప్పొచ్చు. ఈవెంట్ ఆర్గనైజ్ కావచ్చు, అలాంటి ఈవెంట్ ఆర్గనైజే కాకుండా ఫంక్షన్ హాల్స్ నడిపేవారు, అలానే విదేశీయానానికి ఇక్కడికి చేసే కార్యాచరణ చేసేవారు, అలానే ఎక్స్పోర్ట్ ఇంపోర్ట్ చేసేవారు, అలానే ఈ యొక్క కొరియర్ సర్వీసెస్ కానీ, డెలివరీ పాయింట్స్ కానీ, మార్కెటింగ్ రంగాలు కానీ కర్కాటక రాశి వారికి పట్టిందే బంగారం అన్నట్టుగా కొట్టిన పిండి అనమాట. ఇలాంటి వాటిల్లో మార్కెటింగ్ రంగాల్లో బ్యాంకింగ్ సెక్టారు, ఫైనాన్స్ సెక్టారు ఇలాంటి వాటిలో అయితే కనుక ఖచ్చితంగా రాణిస్తారు, రాణింపజేస్తారు. ఖచ్చితంగా వారు ముందుకెళ్ళేదానికి అయితే ఉంది. ఇక నిరుద్యోగుల పరిస్థితి కనుక ఈ యొక్క జనవరి మాసంలో 22వ తారీఖు తర్వాత ప్రయత్నం చేస్తే కనుక వారికి మంచి రకమైనటువంటి జాబ్ అయితే కనుక ఖచ్చితంగా కనిపెడతా ఉంది. అది థర్డ్ పార్టీ కావచ్చు, సెకండ్ పార్టీ కావచ్చు, ఫస్ట్ది కావచ్చు, ఏదో ఒకటి జాబ్ అయితే సాఫ్ట్వేర్, హార్డ్వేర్ అన్నింటిలో కూడా కనిపిస్తూ ఉంది. ఇక వీరికి fancy shops, kirana shops, merchant shops, పూజా సామాగ్రి స్టోర్స్ కూడా, బట్టల షాపులు అన్నీ కూడా 1 గ్రామ్ గోల్డ్ అన్నీ కూడా చాలా బాగున్నాయి. కాకపోతే ఫిబ్రవరి 19 తర్వాత మాత్రమే రిలీజ్ అవన్నీ పెట్టుకోవాలి కాబట్టి కార్యాచరణ సంబంధించి మొదటి అడుగు అయితే మాత్రము జనవరి 18 తారీఖు తర్వాత వేసుకోవచ్చు. ఎక్కడైనా డబ్బులు రావాలన్నా, లోన్స్ రావాలన్నా కూడా ఖచ్చితంగా వస్తాయి కాబట్టి బెట్టింగ్ లాంటి డబ్బులు పెట్టకూడదు. బెట్టింగ్ లాంటి చెడు వ్యాపారాలు దాంట్లో ఎవరిని నమ్మి డబ్బులు ఇవ్వడానికి అయితే కనుక అంతగా సహకరించలేదు. అన్ని రకాల బాగుంటుంది. ఆరోగ్య సమస్యలు వచ్చే కనుక గ్రంథులకు సంబంధించి థైరాయిడ్ లాంటివి, ఓపసెట్ లాంటిది, అలానే మజిల్స్ పెయిన్ లాంటివి, షోల్డర్ పెయిన్ లాంటివి, బోన్స్ పెయిన్ లాంటివి అయితే వచ్చేలా కనిపిస్తుంది. స్కిన్ సంబంధించిన ప్రాబ్లమ్స్ కూడా వీరికి కనిపిస్తూ ఉన్నాయి. కాబట్టి దానికి ప్రికాషన్స్ అయితే ఖచ్చితంగా తీసుకోవాలి. వీరు వాడేటువంటి వంటలు అయితే కనుక ఖచ్చితంగా ఇంగు పొడి వాడుకోవాలి, మెంతుల పొడి వాడుకోవాలి, దాల్చిన చెక్క పొడి, ధనియాల పొడి వాడుకున్నట్టయితే కనుక ఆ ప్రికాషన్స్ అన్నట్టు అనమాట. అది గ్రహాలకు సంబంధించినటువంటి సానుకూలంగా ఉంటుంది. వీరికి ఆరోగ్య సమస్యలు, ఆర్థిక సమస్యలు అన్ని కూడా తగ్గుతాయి. వంటలు ఇది వేసుకుని కనుక ఖచ్చితంగా తింటే కనుక ఇంకా అనాథాశ్రమాలు, ట్రస్టులు, వృద్ధాశ్రమాలు నిర్మించేదానికైతే మొదటి అడుగు వేస్తారు, సిద్ధంగా ఉంటారు, గ్రూప్లో మొదటిగా ఉంటారు, వీరే ముందు చందా వేస్తారు. అలానే రాజకీయ రంగంలో ఉన్న వారికి అయితే చాలా అనుకూలంగా ఉంది. కొత్తగా రాజకీయ రంగానికి వెళ్ళేలా లేదు కాబట్టి మార్చి తర్వాతనే కర్కాటక రాశి వాళ్ళు రాజకీయ రంగంలోకి అడుగు పెట్టాలి. ఆల్రెడీ ఉన్న వారికి అయితే పేరు, ప్రఖ్యాత, హోదా, డబ్బు పలుకుబడి అయితే సమానత్వంతో ఉంటాయి కానీ పెద్దగా అయితే వెదజల్లట్లేదు కాబట్టి అంతగా ఖర్చు పెట్టేటువంటి అవసరం కూడా వీరికి ఉండదు. ఇంకా పోతే కనుక వీరికి ఆర్థిక సమస్య మేజర్గా చెప్పాల్సింది ఏంటంటే కనుక ఆర్థిక సమస్య. ఈ ఆర్థిక సమస్య అయితే కనుక పూర్వీకుల నుంచి వచ్చేటువంటి ధనధాన్యాలు, అదృష్టాలు, పొలాలు, గట్రా, వాగు, వాడు, వంత ఇవన్నీ కూడా వీరి పేరు మీద వీలునామాలు రాయించి ఇచ్చేటువంటి అదృష్టం అయితే కనిపిస్తుంది కాబట్టి అది మాత్రం చేజార్చుకోవద్దు. ఎక్కడైనా వీలునామాలు ఆల్రెడీ ఉండుంటే అవి కూడా వెతకండి. అంతేగాని ఏదో ఎఫ్ఐఆర్లు ఉన్నాయి, ఎఫ్ఐఆర్లు పెట్టుకున్నాం వాళ్ళకి ఇస్తా వీళ్ళకి ఇస్తారని మాత్రం వీరి జీవితం బొగ్గు పాలైపోద్ది, దుర్గతి పాలైపోద్ది.
గురుగారు, ఇప్పుడు వీళ్ళ గురించి చెప్తున్నాం మనం, ఈ మాసం ఎలా ఉంటుందని. మీరు చెప్తున్నట్లు మాకు జరగట్లేదు గురుగారు, ఇంకా వేరేలా జరుగుతుందంటే ఏం చెప్తారు? తప్పు ఎక్కడ జరుగుతుంది?
ఖచ్చితంగా మనం ఆలోచించుకోవాలండి. ఎక్కడ వస్తుందంటే ఇప్పుడు మనం ఇంతగా చెప్పాం కదా, కర్కాటక రాశి వాళ్ళకి ఇంత గొప్పగా చెప్పాం కదా, కానీ ఒక్కొక్కరు ఉంటారు, ఒక్కొక్కరు కాదు ప్రతి ఒక్కళ్ళు అంటే 99% మాత్రం జరగవు.
ఒక్క పర్సన్ మాత్రమే జరుగుతాయి. ఆ పర్సన్ ఏంటంటే కనుక ఎవరిని పట్టించుకోరు, ఎక్కడ బయటికి రారు, ఎలాంటి రిలేషన్ పెట్టుకోరు, వారి పని ఏదో వారు చేసుకుంటారు. ప్రతి రాశిలో ఉంటారు ఒకడు, ఆ ఒక్కడే బాగుపడతారు, ప్రతి వాళ్ళందరూ పోతూ ఉంటారు అన్నమాట. ఒకటి ఉంటుంది, 2 కాళ్ళతో పైకెక్కి 3 కాళ్ళతో దిగే జంతువు ఏదైనా ఉంటుంది అనమాట. దానికోసం ఆ ఆన్సర్ దొరక్క జ్వరం వస్తుంది అనమాట. ఇది మీరు చూసుంటారు, మూవీ చూసారా? అయితే అలానే ఇక్కడ ఏమవుద్దంటే జాతకము, దశాంత దశలు, నక్షత్రాలు, వారి యొక్క యోగాలు, పుట్టినటువంటి గోచారం, అది బాగలేదు అంటే అక్కడ సంబంధించినటువంటి పరిహారం ఏమైనా చేస్తే, దానికి సంబంధించిన దానాలు ఏమైనా చేస్తే, జపం ఏమైనా చేస్తే సెట్ అవుతుంది. కానీ ఒక్కోటి ఉంటుంది, అది ఏమిటంటే గ్రహాలు ఎప్పుడు మనిషిని ఇబ్బంది పెట్టవు, ఏదైనా తెలియచేస్తుంది మనకి. కొన్ని రోజులు బాధ పెడుతుందేమో, తర్వాత మళ్ళీ సానుకూలంగా ఇస్తాయి. బియ్యము డైరెక్ట్ తినమని చెప్పవు గ్రహాలు, అన్నం వండుకొని తినమ్మా అని చెప్తుంది. కానీ మానవ గ్రహం ఒకటి ఉంటుందండి. ఈ గ్రహం వచ్చేసి ఎదుటి వాళ్ళు ఎదుగుదల తట్టుకోలేక, మంచితనం తట్టుకోలేక, చేయూత, చైతన్యం ఇవన్నీ తట్టుకోలేక, వారికి వచ్చేటువంటి పేరు, ప్రఖ్యాత, హోదా, డబ్బు ఇవన్నీ తట్టుకోలేక వీరు ఏం చేస్తారంటే చెడు క్రియలు చేపిస్తారు. ఆ చెడు క్రియలు మన మీద ఖచ్చితంగా ఫాలో అవుతాయి. ఒక గురువులు ఉంటారండి, వీరు మంచి చేయడం తెలియదు కానీ చెడు చేయడం ఈజీగా చేస్తారు. ఎవరైనా సరే డబ్బు కోసం చెడు నేర్చుకుంటారు ముందు. చెడుకున్నంత విలువ మంచికి ఉండదు కదా. నేనేమో మంచి చేస్తా, చెడు చేయమన్నా కూడా మనకు రాదు అది. కాబట్టి ఇక్కడ ఏమవుద్దంటే ఈ ఎంతోమంది ఈ హిప్నటిజాలు, బ్లాక్ మ్యాజిక్లు, అష్టదిబ్బందులు, స్పిరిట్ లాంటివి చేపించేసి జీవితాన్నే కాదు కుటుంబాన్ని మొత్తాన్ని చెట్టుకోకలు గుట్టుకోలు చేస్తూ ఉన్నారు, భార్యాభర్తలు పడకుండా చేస్తూ ఉన్నారు, ఆర్థికంగా ఎదగకుండా చేస్తూ ఉన్నారు. ఏ పని చేద్దాం ముందుకు వెళ్దు, చికాకు చిరాకు, ఎవరికి వాళ్ళు సూసైడ్ చేసుకోవాలనిపిస్తుంది, థాట్స్ అలా వస్తాయి. ఇవన్నీ కూడా జాతకాల్లో ఉండవండి. జాతకంలో నీకు కాలం తిరిగేంత వరకు మరణం ఉండదు. కానీ జాతకం లేకుండా మరణం లేదని లారీ కింద నిలబడండి, కొట్టేస్తుంది కదా, అది జాతకంలో ఉండదు. అవన్నీ కూడా ఏంటంటే మన మీద చేయించేటువంటి క్రియలు. ఆ క్రియల వల్ల మనం నాశనాన్ని కోరుకునేటువంటి జనం. అందుకే మానవ గ్రహం అన్న. మానవ గ్రహానికి పరిహారం లేదు, ఒకటే పరిహారం, దూరంగా ఉండడం. మానవులకి దూరంగా ఉండడం మరి అంతేగా.
ఎవరిని నమ్మకుండా ఉండడం,
మరి ఇప్పుడు మానవ గ్రహాన్ని దూరంగా ఉండాలంటే మాట్లాడాలి, హాయ్ అంటే హాయ్, బాయ్ అంటే బాయ్ అంటే. కానీ మన పర్సనల్ విషయాలు షేర్ చేయకూడదు. పరిస్థితులు బాగలేవు, నా దగ్గర 1,00,000 రూపాయలు ఉన్నాయంటే ఆ 1,00,000 రూపాయల కోసం కన్నేస్తాడు, నా కోసం కాదు. నన్ను నమ్మి ఎవడు రాడు. ఒక ఎమ్మెల్యే దగ్గర జనం ఉన్నారంటే వాడి పదవిని చూసుకొని వాడిని చూసి కాదు, వాడు మోతుబరిని కాదు, లేకపోతే వాడు జమీందారి అని కాదు, లేకపోతే వాడి దగ్గర డబ్బు ఉందని కాదు, ఎమ్మెల్యే అని. ఆ ఎమ్మెల్యే పదవి పోతే నిన్ను దేకేవాడు ఎవడు ఉండడు. కాబట్టి మన మీద ఉండేటువంటి నరదిష్టి ప్రభావం ఎక్కువగా ఉంటుంది, పితృదోషాలు ఎక్కువగా ఉన్నాయి. దీనితో పాటు ఏడ్చేటువంటి కళ్ళు, చేయించేటువంటి క్రియలు, వీటన్నిటి వల్ల చాలా అండి. ఈ రోజుల్లో చూస్తే భార్యాభర్తలు సుఖంగా లేరు, ఇంట్లో రావడం చిరాకు పరాకులు, పిల్లలు సరిగా మాట వినట్లేదు, ఏం చేయాలో అర్థం కావట్లేదు. ఒక కర్కటక రాశి పరిస్థితి కాదు ఇది, ద్వాదశ రాశుల వారు అందరికీ పరిస్థితి. ఈ గురువులను చెప్పుకొని తిరిగే వాళ్ళు మంత్రోచ్చారణ చేసేసి హిప్నటిజం, బ్లాక్ మ్యాజిక్ చేయించడం, వాళ్ళ మీద వశీకరణ చేయించడం, వాళ్ళని ఇబ్బంది పెట్టడం, దుర్గతి పాలు చేయడం వాళ్ళని, ఇవన్నీ కూడా ఏర్పడుతున్నాయి డబ్బు కోసం చేసేటువంటి క్రియలు. ఇవన్నీ కూడా గమనించుకుంటూ ఖచ్చితంగా ముందుకెళ్ళాలి. ఇలా జరుగుతుంది గురువుగారు, మరి ఏం చేయాలో అర్థం కావట్లేదు అంటారా? ఖచ్చితంగా సంప్రదించాల్సిందే. మనము చెడు చేయం. మన దగ్గర ఉన్న తత్వం ఏంటంటే ఎవరికైనా సరే చెడు చేయాలని ఆలోచన లేదు. చెడు చేస్తే ఈరోజు నేను ఏదో మంచి రేంజ్ రోవర్ కార్స్లో రావాలి, నాది టూ వీలర్ మీదే వస్తాను నేను ఎక్కడికైనా. ఎన్టీఆర్ గారు మన అసెంబ్లీకి సైకిల్ వేసుకెళ్ళినట్టుగా నేను ఎక్కడికైనా టూ వీలర్ మీదే వస్తాను. ఎందుకంటే మనకు అంత డబ్బు అవసరం లేదు, అంత డబ్బు మనకి ఇచ్చేవాళ్ళు లేరు. అందరు దేవుళ్ళు అయిన తర్వాత కాశీకి వెళ్ళినట్టుగా అందరు గురూజీలు అయిన తర్వాత సురేష్ దగ్గరికి వస్తూ ఉంటారు జనాలు, జేబులన్నీ ఎండిపోయి వస్తుంటారు. ఏం చేయాలి? కష్టాలు అలా ఉంటాయి. గురువులు ఏమయ్యారంటే ఈ రోజున ప్రతి ఒక్కళ్ళు నమ్మే పరిస్థితి లేదు. వీరు అవసరం కోసం గురువు దగ్గరికి వెళ్తే గురువు ఇప్పుడు ఏం చేస్తాడు? గురువు డబ్బులు తీసుకొని పని చేయడు, గురువు వశీకరణ చేస్తాడు. ఇవన్నీ ఎవరికి మంచి కోసం చేస్తాడా? భార్య చేస్తాడా? భర్త చేస్తాడా? లేదు. ఎదుటి వాళ్ళ భార్య మీద, ఎదుటి వాళ్ళ భర్త మీద చేసి సంసారాలు నిప్పులు పోస్తాడనమాట. వీరు అడిగినట్టుగా వీరికి ఇప్పుడు ఏం చేసుకుంటారు మళ్ళీను. అలాంటి వల్ల ఇబ్బంది పడేది ఎవరయ్యా? చేయించుకునే వాళ్ళు, చేయించి పడరు వాళ్ళు ఖచ్చితంగా ఇబ్బంది పడుతూ ఉంటారు. ఇలాంటి వాళ్ళు చివరికి ఎవరికి వస్తాయి అంటే సురేష్ దగ్గరికి వస్తూ ఉంటారు. కాబట్టి దయచేసి ముందుగానే ఆలోచించుకోవాలి ప్రతి ఒక్కరు కూడా. మనకి జాతకుల ప్రకారంగా కాకుండా వేరేలా జరుగుతుంది అంటే మన మీద ఏదో చెడు క్రియ ఉంది అంటారు. ఒక్కొక్కడు అంటారు నాకెవరు శత్రువులు ఉన్నారండి అంటారు. శత్రువులు ఉందే నీకు, ఎందుకంటే నువ్వు చేసే మంచి పనులు, మంచి పనులు ఎవరికి నచ్చదు కదా, ఖచ్చితంగా శత్రువులు ఉంటారు. అలానే కర్కటక రాశి వారికి కూడా శత్రువులకు దండిగానే ఉన్నారు, దాని దగ్గర చూసుకోవాల్సి వస్తుంది. ఇక దీంతో పాటు దేవుని అనుగ్రహం కూడా ఖచ్చితంగా కావాలి. అలానే దేవుని అనుగ్రహం కన్నా కూడా మరి మన దగ్గర ఏమైనా వస్తువులు ఉన్నాయా? మరి గుమ్మే గురువుని నమ్మేటువంటి పరిస్థితులు లేవు కదా గురువుగారు, మరి మన దగ్గర ఉన్నాయంటే మంత్రోచ్చారణ చేసి చాలా రకాల వస్తువులు మన దగ్గర ఉన్నాయి. వాస్తు ప్రకారంగా ఇంట్లో ఏదైనా చేతబడైనా, ఇంట్లో ఏదైనా హిప్నటైజం అయినా, ఇంట్లో ఏమైనా మరణించున్నా, ఆ నెగిటివిటీ మీ మీద ఉన్నా కూడా తీసేసే వస్తువులు ఉన్నాయి. దాంట్లో ఒకటి ఇది నేల అష్టదిబ్బంధన అంటారు. ఇది భూమిలో పెట్టాలి. అపార్ట్మెంట్లో ఫ్లాట్లు అయితే కనుక పెట్టే విధానం వేరే ఉంటుంది. ఇదైతే సింహద్వారానికి కింద, సింహద్వారానికి ఇరువైపులా ఇది మూలల్లో పెట్టుకుంటే కనుక మనమే జరిగినటువంటి, మన ఇంటి మీద జరిగినటువంటి అష్టదిబ్బంది చర్యలన్నీ కూడా పటాపంచలైపోతాయి. ఇక దీంతోపాటు వ్యాపార సంస్థలు ఏదైనా బాగాలేదా అనుకుంటే కనుక ఇది మాయాజల్. ఇది వ్యాపార సమస్యలు నెలకొల్పితే కనుక మన మీద జరిగే చెడు క్రియలే కాదు, మన వ్యాపారం మీద వడ్డండు కన్నుళ్ళు కూడా పోయేదానికి ఉంటుంది. అలానే ఇంట్లో ఏదైనా నెగిటివిటీ ఉంది, నరఘోష ఉంది, నరదిష్టి ఉంది, ఏం అర్థం కావట్లేదు, కలిసి రావట్లేదు అనుకుంటే కనుక గుర్రపు నడ అందరికీ తెలిసిన విషయమే. గుర్రపు నడ మంత్రోచ్చరణ చేసే ఇస్తాం ప్రతి వస్తువు కూడా. గుర్రపు నడ సింహద్వారానికి లోపల భూమి తగిలించుకొని ప్రతిరోజు కూడా ధూపం ఇచ్చుకుంటే కనుక ఖచ్చితంగా దీని నుంచి లాభాలు లేకపోయినా నష్టాలు అయితే జరగవు. ఒకళ్ళు నమ్మరు కదా, అందుకని లాభాలు లేకపోయినా నష్టం జరగదు. ఇది పెట్టుకొని కోట్లు వస్తుంది చెప్పకూడదు కదా, అది కరెక్ట్ కాదు. ఇది పెట్టుకుంటే పాజిటివ్ అవుతుంది, అప్పుడు వనరులు దొరుకుతాయి. నీ కోట్లు వచ్చిన వనరులు దొరుకుతాయి. సంపాదించకుండా కష్టపడకుండా వచ్చింది ఉండదు, కష్టపడి వచ్చింది రాదు, ఉండదు, రాదు, తెలియదు అది అట్లా. కాబట్టి దీంతోపాటు ఇక మనకి సెంటు ఇక కర్కాటక రాశి వారి సెంట్ అప్లై చేసుకోవాలి. వారి మీద నెగిటివిటీ, నరదిష్టి ఇవన్నీ కూడా పటాపంచడానికి సెంట్ కూడా అప్లై చేసుకోవచ్చు. దీంతో పాటు ఈ యొక్క మాల స్పటిక, ఈ యొక్క మాల తులసి మాలని ధరించుకుంటే కూడా వారికి ధ్యానపరంగా, ఆరోగ్య ప్రకారంగా అన్ని రకాల బాగుంటుంది. ఇవన్నీ కూడా ఇవే కాదు, ఇంకా మన దగ్గర చాలా రకాల వస్తువులు మంత్రోచ్చారణ చేసి వారి సమస్య ఏంటి, ఆ సమస్య తగ్గటువంటి పరిహారం ఏంటి, దానికి ప్రతిఫలం ఏంటి అని చూసి కూడా మనం ఇచ్చేదానికి కనిపిస్తుంది. కాబట్టి ఎవరైనా ఉంటే ఖచ్చితంగా రావాలి అని కాకుండా ఆన్లైన్ కూడా సంప్రదించవచ్చు. ఆన్లైన్ అనగానే అందరికీ భయం వేస్తుంది, ఎందుకంటే మొహం ఒకటిది, వీడియో ఒకటిది, పేరు ఒకటిది, దాని కింద ఫోన్ నెంబర్ ఒకటి వస్తుంది. ఎవరికైనా సరే ఒకటి చెప్తా ఉన్నా ఈ సందర్భంగా, ఎక్కడైనా సరే గురువుకి ఫోన్ చేయాలి అంటే మీ వీడియోలో కనిపించిన గురువు అవునా కాదా అనే దానికి వీడియో కాల్ చేయండి. తప్పేం లేదు వీడియో కాల్ చేయడం ద్వారా. వీడియో కాల్ చేస్తే గురువు గారు కనిపించారు అనుకోండి,
సో మీ ఆఫీస్ వాళ్ళు కూడా మీతో మాట్లాడిస్తారు అంతగా కావాలనుకుంటే, తప్పేం లేదు దానిలో.
అదే అంటున్నాను. ఇప్పుడు గురువు గారికైనా కూడా వీడియో కాల్ చేయండి, ఒకసారి కన్ఫర్మ్ చేసుకొని అప్పుడు మీరు మాట్లాడడానికి అవకాశం. ఎందుకంటే ఈ రోజుల్లో ప్రతి ఒక్కరి దగ్గర ఫ్రాడ్ ఉంది. అందరి గురువుల మీద ఎవరో దరిద్రుడు వీడియోలు వేసేసి వీడియోల మీద నెంబర్లు వేసేసి చేస్తూ ఉన్నారు. కాబట్టి దయచేసి ఎవరైనా కస్టమర్ ఉన్నారు ఖచ్చితంగా గురువు గారిని సంప్రదించాలంటే కనుక అడగండి, గురువుతో మాట్లాడించండి అని చెప్పండి, తప్పేం లేదు అందులోనూ. ఎందుకంటే అందరికీ ఆఫీస్ నెంబర్లు ఉన్నాయి, అందరికీ ఎవరు బిజీలో వాళ్ళు ఉంటారు. కానీ కస్టమర్లు ఇంపార్టెంట్ కాబట్టి, కస్టమర్ దేవుళ్ళు కాబట్టి వారికి ఏదైనా సమస్య వచ్చిందంటే అది మనకు వచ్చిన సమస్య లాంటిది కాబట్టి కస్టమర్కి మంచి జరగాలని ఒక సంకల్పంతో మనం చేస్తూ ఉన్నాం. కాబట్టి దాని మీద కూడా ఫ్రాడ్ చేస్తే దానికి ఒప్పుకునేది లేదు. మనకి హిందూ దేవాలయాల్లో వేరే వాళ్ళు వస్తున్నారు, హిందూ దేవాలయాల్లో వేరే చేస్తా ఉంటే ఎట్లయితే ఒప్పుకోరో, మనకు వేరే నెంబర్ వేసుకున్న వేరే చేసుకున్నాడంటే కనుక వాడు నిజంగా నాకు మీడియా ముందు కాబట్టి నేను తిట్టలేకపోతున్నాను. ఇకపోతే అలాంటి కర్కాటక రాశి వారికి ఎన్నో రకాలైన సానుకూలమైన వాతావరణం, అలానే దేవుని అనుగ్రహం కూడా కావాలి. ఇక దేవుని అనుగ్రహం అయితే కనుక ఎక్కడైనా గ్రామదేవత కానీ, ఎక్కడైనా సరే వారి కులదేవత కానీ, ఎక్కడైనా సరే వారు మొక్కునేటువంటి అమ్మవారు ఎవరైనా ఉంటే కనుక, ఈ శక్తిపీఠాలు అమ్మవారు ఎవరైనా దగ్గర సమీపంలో ఉంటే అమ్మవారికి ఒక గురువారం, శుక్రవారం లేదా ఆదివారం రోజున, ఈ 3 వారాల్లో ఏదైనా ఒక వారం రోజున పట్టు వస్త్రాలు సమర్పించుకోవాలి. అలానే ఆ పట్టు వస్త్రాలతో పసుపు కొమ్ములు 2, ఒక్కలు 2, తమలపాకులు 2 కూడా పెట్టేసి ఒక 56 రూపాయలు డబ్బులు పెట్టేసి కనుక అమ్మవారి సమర్పించిండే కనుక వీరికి అష్టైశ్వర్య ప్రాప్తి కలుగుతుంది. మనం అనుకున్న యోగాలన్నీ కూడా ఫలిస్తాయి. గ్రహాల యొక్క సానుకూలత కూడా వీరికి లభ్యపడుతూ ఉంది. అలానే ప్రతిరోజు ఇంట్లో ధూపం వేసుకోవాలి, సాంబ్రాణితో కానీ ఆ గుగ్గిలంతో కానీ ధూపం వేసుకోవాలి. ఆ ధూపంలో వీరికి దాల్చిన చెక్క పౌడర్ కొంచెం వేయాలి, లవంగాల పౌడర్ కొంచెం వేయాలి. అలా వేసినట్టు వాస్తు దోషాలు, వాస్తులో ఉన్నటువంటి నెగిటివిటీ, చాతబడి అన్నీ కూడా ఇంట్లో ఏం జరుగుతుందో అవన్నీ కూడా పోయి పటాపంచలేదానికి అవకాశాలు మెండుగా కనిపిస్తూ ఉన్నాయి. ఇక వాటితో పాటు ప్రతిరోజు కూడా వీరు తెల్ల ఆవాలు, నల్ల మిరియాలు ఇవి రెండు కూడా చిటికెడు చిటికెడు కలిపేసి క్లాక్ వైజ్గా దిష్టి తీసుకొని ఎక్కడైనా పడివేయాలి, రోడ్డు పక్కన కానీ లేదా చెరువులో కానీ పడివేయాలి. అలానే ఎక్కడైనా నీటిలో కనుక వీరు గోధుమలు, జొన్నలు ఒక అరకిలో అరకిలో తీసుకొని పెద్దల పేర్లు అన్నీ కూడా చెప్పేసి వాటిలో పడివేస్తే కనుక వీరికి ఉన్నటువంటి పితృదోషాలన్నీ కూడా కొంతమేర పటాపంచలేకపోతాయి. కాబట్టి ఆ మేర చేయొచ్చు. అలానే వీరికి కలిసి వచ్చిన కలర్ ఊదా కలరు, అలానే బ్లాక్ కలరు, అలానే వైట్ కలరు. వీరికి కలిసి వచ్చిన నెంబర్ 7 and 5. ఆ 7 and 5 3 కూడా వీరికి అద్భుతం కలిసి వస్తుంది. కర్కాటక రాశి 3 కూడా బాగా కలిసి వస్తుంది. కాబట్టి ఇక వీరికి పోతే వచ్చేటువంటి వారం గురువారం, శుక్రవారం కూడా వీరికి అద్భుతంగా కనిపిస్తూ ఉంటాయి. ఇక ఈ రకంగా చేసుకొని జనవరి మాసం 2020 సంవత్సరంలో అదృష్టవంతుల్లో ఒకళ్ళు ఈ కర్కాటక రాశి వారు కూడా ఉండొచ్చు. కాబట్టి ప్రయత్నం చేయొచ్చు.
ఓవరాల్గా జనవరి మాసం కర్కాటక రాశి వాళ్ళందరికీ కూడా ఎట్లా ఉండబోతుంది, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి చాలా బాగా వివరించారు. ధన్యవాదాలు.